రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన పంచాయతీ పోరు. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల పోలింగ్ అయితే స్టార్ట్ అయింది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ అయితే జరగబోతూ ఉందన్నమాట. కేవలం మధ్యాహ్నం ఒంటి గంట వరకు సమయం ఇచ్చారు కాబట్టి అందరూ కూడా అందరూ కూడా వెళ్ళి వెంటనే పోలింగ్ అయితే ఓట్లు అయితే వేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్రంలో తొలి దశ పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఉదయం ఏడు గంటల నుంచే మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ అయితే నిర్వహిస్తామని ముందే చెప్పడం అయితే జరిగింది. పోలింగ్ ముగిసిన అనంతరం మధ్యాహ్నం రెండు గంటల వరకు ఓట్లు లెక్కింపు అయితే జరుగుతుంది. ఫలితాలను ప్రకటిస్తారు. అనంతరం వార్డు సభ్యులతో సమావేశాలు నిర్వహించి ఉప సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు. పార్టీ రహిత ఎన్నికలైనప్పటికీ రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తమ మద్దతుదారులను అభ్యర్థులుగా బరిలోకి నిలిపాయి. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు ప్రచారంలో పాల్గొన్నారు. మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి ప్రజెంట్ పోలింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. పకడ్బందీగా ఏర్పాట్లు అయితే అన్నీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు అయితే చేశారు. సమస్యాత్మక గుర్తించిన కేంద్రాల దగ్గర అయితే పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. తొలి విడత ఎన్నికల ప్రచారం అయితే మంగళవారంతో ముగిసిందనమాట. సో మొత్తం మీద చూసుకుంటే ప్రజెంట్ అయితే పోలింగ్ జరుగుతుంది. ఒంటి గంట వరకే సమయం అయితే ఉంది. అందరూ వెళ్ళి వెంటనే ఓట్లు అయితే వేయండి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్.